కేవలం ఒకటిన్నర నిమిషంలో ఐదు వార్తలు చూసేద్దామా?
SWEN NETWORK సూటిగా సుత్తి లేకుండా. ఆపరేషన్ కగార్తో తీవ్రంగా దెబ్బతిన్న మావోయిస్టు సామ్రాజ్యం గురించి ఆశ్చర్యపరిచే విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. మావోయిస్టులు వ్యాపారస్తుల నుంచి, కాంట్రాక్టర్ల నుంచి భారీగా వసూలు చేసిన డబ్బుతో బినామీ పేర్లతో షెల్ కంపెనీలను ప్రారంభించి నాలుగు వందల కోట్ల విలువైన బంగారం, నాలుగు వందల కోట్ల రూపాయల క్యాష్ పోగువేశారని నిఘా వర్గాల అంచనా.
మొంథా తుఫాను కారణంగా ఎగువన కురిసిన వర్షాలకు కృష్ణానది పొంగి పొర్లుతోంది. వరద ఉధృతి పెరగడంతో ప్రకాశం బ్యారేజ్ వద్ద అధికారులు రెండవ ప్రమాద హెచ్చరిక జారీ చేశారు.
వాహనాల నుంచి వెలువడుతున్న పొల్యూషన్ వల్ల రెండు వేల ఇరవై రెండులో ప్రపంచ వ్యాప్తంగా ఇరవై ఐదు లక్షల మరణాలు సంభవించాయని the Lancet తన నివేదికలో వెల్లడించింది. అందులో పదిహేడు లక్షల మరణాలు కేవలం భారత్ నుంచి నమోదవడం గమనార్హం. పెట్రోల్ డీజిల్ వాడకం రెండు వేల పదితో పోలిస్తే ముప్పై ఎనిమిది శాతం పెరిగింది అని ఆ నివేదికలో వెల్లడించింది.
ప్యూమా పద్నాలుగు వందల మంది, సుమారు పదమూడు శాతం కార్పొరేట్ ఉద్యోగులను దశల వారీగా తొలగించనుంది. అమ్మకాల తగ్గుదల, పోటీ పెరగడం, వినియోగదారుల డిమాండ్ తగ్గడం వంటి కారణాలతో ఈ నిర్ణయం తీసుకుంది. ఖర్చులను తగ్గించడంతో పాటు లాభాలను మెరుగుపరచడం సంస్థ లక్ష్యంగా పెట్టుకుంది.
బాహుబలి మొదటి పార్ట్ రిలీజ్ అయ్యి పదేళ్ళు అవుతున్నా ప్రేక్షకుల ప్రేమ, అభిమానం మాత్రం తగ్గడం లేదని దర్శకుడు రాజమౌళి అన్నారు. ప్రసాద్ మల్టీప్లెక్స్ లో ప్రీమియర్ చూసిన ఆయన, మీరు మెచ్చిన సీన్లను అలానే ఉంచామని అనుకుంటున్నాను, మూవీ చూసి ఎంజాయ్ చేయండి అని అన్నారు. సుత్తి కొట్టకుండా నిజమైన వార్తలను తెలుసుకోవడం ప్రతి భారతీయుడి హక్కు. సూటిగా చెప్తే మా SWEN NETWORK వార్తలు మీకు నచ్చినట్టు అయితే ఈ వీడియోను లైక్ చేయండి.